అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏదైతే 325 కోట్ల రూపాయల పైన సంతకం చేశారో ఆ 325 కోట్ల రూపాయలను ఈ పెండింగ్ ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే డౌటు అందరికీ ఉంది. ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, కేవలం వీరికి మాత్రమే డబ్బులు పడతాయండి. అది ఎవరికి పడతాయనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు విషయం అనేది చెప్తాను అర్థమయ్యేటట్టు. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా కొన్ని లక్షల మంది తల్లులకు డబ్బులు పడలేదు. ఈ రోజు కూడా నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. వారికి అందరికీ కూడా ఈ వీడియోలో చాలా క్లారిటీగా ఉంటుంది. చాలా మనకు అంటే ఈ డబ్బులు ఎవరికి వస్తాయనే విషయాన్ని నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ చాలామంది ఈ యొక్క 6 స్టెప్ వ్యాలిడేషన్ వచ్చి, అంటే 6 దశల ధృవీకరణ వచ్చి మనకు చాలామంది సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వీరికి డబ్బులు వస్తుందా రాదా? అలాగే ఆర్టీఈ సీట్ వచ్చి ఆర్టీఈలో చేర్పించకపోయినా కూడా వారికి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి ఉంది. మరి వారికి డబ్బులు వస్తాయా రావా అనే విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా చాలా కారణాలు అవన్నీ చెప్పకూడదు. అవన్నీ చెప్పినా కూడా ప్రసారి చెప్తున్నారని మీరు అనుకుంటారు. మరి వీటన్నిటికీ కూడా క్లారిటీ అయితే వచ్చేస్తుంది వీడియోలో. కానీ ఇన్ని సమస్యలు ఉన్నా కానీ కేవలం వీరికి మాత్రమే ఈ 325 కోట్ల రూపాయలు జమ అవుతాయి. అది ఎవరికి జమ అవుతాయి, ఎంతకు జమ అవుతాయి, ఏ తేదీ నుంచి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలామంది పిల్లల పేర్లు లిస్టులో లేవు, అసలు ఎలిజిబుల్లోనే లేవు, ఇన్ఎలిజిబుల్లో లేవు. వారి పిల్లలకు అర్హత ఉంది, వారు చాలా పేదవాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళు అయినా కూడా వారి పిల్లల పేర్లు లిస్టులో లేవు. ఇటువంటి వారు గ్రీవెన్స్ పెట్టారు. మరి వీరికి డబ్బులు పడతాయా పడవా అన్న, మాకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పింది, పడతాయా పడవా అని చెప్పి చాలామంది అడిగారు. మరి వారందరికీ కూడా ఇక్కడ క్లారిటీ ఉంటుంది ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇది ఫైనల్ అప్డేటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మూడో విడత తల్లికి వందనం డబ్బులు ఖచ్చితంగా 100% ఈ తేదీన విడుదలవుతున్నాయి. కేవలం వీరికి మాత్రమే డబ్బులు పడతాయి. అది ఎవరికి పడతాయి అనేది మనం క్లారిటీగా తెలుసుకుందాం వీడియోలోకి అయితే వెళ్ళి. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే లైక్ చేయండి ఇప్పుడే. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి కింద వచ్చే గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గత ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి అమ్మఒడి పథకానికి భిన్నంగా ఈ తల్లికి వందనం పథకానికి తీసుకురావడం జరిగింది. మరి గతంలో ఒక్కరికే అమ్మఒడి పథకం ద్వారా పైసలు ఇస్తే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఒక తల్లికి ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, 7 మంది ఉన్నా కానీ ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది 13,000 రూపాయల చొప్పున. మరి జూన్ 12న తొలి విడత ఇచ్చారు, జూలై 10న రెండో విడత ఇచ్చారు, ఇప్పుడు మూడో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎందుకు డబ్బులు ఇన్నిసార్లు ఇచ్చినా కానీ ఇంకా ఎందుకు అర్హులు మిగిలిపోయారు, అర్హులకు ఎందుకు డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంక్వైరీ చేసిందంటే మనకు విచారణ చేసింది. మొత్తం విచారణ చేస్తే ఇక్కడ ఎవరికైతే మనకు చిన్న చిన్న కారణాలు, సాంకేతిక కారణాలు ఉన్నాయో వారికి మాత్రమే డబ్బులు పడతాయి, మిగిలినటువంటి వారికి డబ్బులు పడవు. ముందుగా ఎవరికి డబ్బులు పడవనేది చెప్తాను, తర్వాత ఎవరికి డబ్బులు పడతాయనేది చెప్తాను. ముఖ్యంగా డబ్బులు ఎవరికి పడవనేది చూస్తే ఎవరికైతే పిల్లలు ఫ్రీ సీట్ వచ్చి ఆర్టీఈ స్కూళ్ళల్లో చేర్పించారో వారికి ఇప్పటికే department hold by department RTE అని చెప్పుంది, వారికి డబ్బులు రావు. అలాగే ఆర్టీఈ సీటు రాకపోయినా అంటే వచ్చింటుంది, వచ్చినా కానీ వాళ్ళు ఆ స్కూల్లో చేర్పించరు, ఆర్టీఈ స్కూల్లో చేర్పించకుండా వారు నేరుగా వేరే స్కూల్లో చేర్పించారు, అటువంటి వారికి కూడా డబ్బులు పడవు, వారికి కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ ఆర్టీఈ అని చూపిస్తుంది. అలాగే ఈ ఆర్టీఈకి సంబంధించి మరొక కేటగిరీ ఉంది. ఏంటంటే మనకు ఆల్రెడీ మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది విడుదలైనా కానీ ఇక్కడ మరొక పథకం మరొకటి ఏంటంటే ఇంట్లో ఒక పిల్లాన్ని ఆర్టీఈ స్కూల్లో చేర్పించుంటారు, మరొకరిని నార్మల్ స్కూల్లో చేర్పించున్నా కానీ ఇక్కడ వారికి ఈ ఆర్టీఈ చూపిస్తుంది, ఇంకో పిల్లాడికి కూడా, వారికి కూడా డబ్బులు పడలేదు. మరి ఇదొక కంప్లైంట్ ఉంది, మరి దీన్ని కూడా మనం చూసుకోవాలి. మరి దీంతో పాటుగా ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేటగిరీ వారికి డబ్బులు పడవు, ఆర్టీఈ అని వచ్చిన వాళ్ళకి ఎవరికి డబ్బులు రావు, ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది. ఇదొకటి. మరి ఇక రెండోది చూసుకుంటే ఇంకా ఎవరికి డబ్బులు పడవని చూస్తే చాలామందికి 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, వారికి ఉన్నా లేకపోయినా కానీ 300 యూనిట్ల కంటే ఎక్కువగా రావడం, 4 చక్రాల వాహనం ఉందని చెప్పి రావడం, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి రావడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి రావడం, మా మెట్టా మాగాని భూమి కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉందని చెప్పి రావడం, అలాగే మనకి ఇట్లా అనేక రకాల ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా డబ్బులు పడవు. మీరు గమనించవచ్చు ఎందుకు డబ్బులు పడవు అంటే మీరు ఆల్రెడీ గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇంకా ఏం చూపిస్తుందంటే గ్రీవెన్స్ అనేది స్టేటస్ చెక్ చేసుకుంటే NBM application స్టేటస్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి తల్లి ఆధార్ నెంబరు చెక్ చేస్తుంటే ఏమవుతుందంటే గ్రీవెన్స్ అనేది ఓపెన్లోనే ఉంది. ఇంకా ఈ గ్రీవెన్స్ అనేది ఓపెన్లోనే ఉంది కాబట్టి ఇది మనకు క్లియర్ అయ్యేది లేదు, మనకి ఇక్కడ డబ్బులు పడేది లేదు. కాబట్టి ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఎవరికైతే వచ్చాయో వారు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ వారికి ఈ యొక్క డబ్బులు అనేది రాదు. ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉంటే కనుక అధికారులు మీకు సర్వే కనుక అంటే విచారణ చేసి మిమ్మల్ని ఆన్లైన్లో చెక్ చేసి ఒకవేళ మీకు కనుక నిజంగా ఉంటే కనుక మీకు సంవత్సరంలో ఎప్పుడు 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చి ఉండకూడదు. ఇవన్నీ కూడా ఉంటే కనుక మీకు అప్రూవల్ చేస్తారు, అప్పుడు మీకు ఎలిజిబుల్ అవుతారు, అప్పుడు మీకు డబ్బులు పడతాయి. ఇదొకటి. మొత్తానికి ఈ రెండు కేటగిరీల వారికి డబ్బులు అయితే రావన్నమాట. వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు పడవు. మరి అంతేకాకుండా ఇంకా చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి ఏమైందంటే అండర్ వెరిఫికేషన్ అని చెప్పి చూపిస్తూ ఉంది. మరి ఈ అండర్ వెరిఫికేషన్ అని చెప్పి ఉన్న వారికి కూడా ఇక్కడ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పేసింది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఆశ పెట్టుకోవాల్సిన పని లేదు, మీకు ఎటువంటి డబ్బులు రావు ప్రభుత్వం నుంచి. ఆర్టీఈ వాళ్ళకు ఆర్టీఈ సీట్ వచ్చినా రాకపోయినా కూడా ఆర్టీఈ అని చెప్పుండిందంటే వాళ్ళకి డబ్బులు అయితే వేయట్లేదు. అలాగే మనకి ఇక్కడ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి 6 రకాల ప్రాబ్లమ్స్ వారు అర్జీ పెట్టుకున్నా కానీ మీ అర్జీ క్లియర్ అయ్యేది లేదు, మీకు డబ్బులు వచ్చేది లేదు. ఇంకా ఓపెన్ అనే చూపిస్తూ ఉంది. మీరు కావాలంటే చెక్ చేయండి. నేను చాలా వీడియోల్లో లింకులు ఇచ్చాను, ఇప్పుడు ఈ వీడియో కింద కూడా లింక్ ఇస్తాను, NBM application status link. అందులో చెక్ చేస్తే మీకు ఇక్కడ రాలేదని చెప్పి ఓపెన్ అని చెప్పి ఉంటుంది, మీకైతే రావు. మరి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఎవరికి డబ్బులు వస్తాయి? ఇప్పుడు ఈ 325 కోట్లను ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి డబ్బులు వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఇప్పటికే తొలి విడతలో వేశారు, అప్పుడు చాలామందికి డబ్బులు పడలేదు. రెండో విడతలో వేశారు, అప్పుడు కూడా చాలామందికి డబ్బులు పడలేదు. ఇప్పుడు మూడో విడత అనేది ప్రారంభమైంది కదా. ఈ మూడో విడతలో ఎవరికి వస్తున్నాయని చూస్తే ముఖ్యంగా ఎవరికైతే ఇప్పటికే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుందో వారికి ఖచ్చితంగా పడతాయి. అలాగే ఇప్పటికే ఎవరికైతే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుందో వారికి 100% పడతాయి. అలాగే ఎవరికైతే మనకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి కొన్ని మందికి డేట్ అయితే ఇచ్చారు, 5/7/2025 అని చెప్పి కొంతమందికి చూపిస్తుంది, ఇప్పటికి కూడా వారికి డబ్బులు పడతాయి. అలాగే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సగం సగం డబ్బులు పడ్డాయి, వారికి పడతాయి. ఖచ్చితంగా ఈ నాలుగురికి మాత్రమే, ఈ నాలుగు కేటగిరీల వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ కేటగిరీల వారిలో ఎక్కువ మంది అనర్హత ఉందని, అంటే ఎక్కువ మందికి డబ్బులు పడలేదని, ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఉంది. మరి వీళ్ళందరికీ కూడా ఈ 325 కోట్ల రూపాయలను మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విడుదల చేశారు. మరి ఈ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయంటే ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా పడతాయండి. ఇప్పుడు మనకు ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది, అంటే ఆర్థిక శాఖ ఆమోదం అయితే లభించింది. ఇంకా తల్లుల ఖాతాల్లోకి మనకు కొట్టాలన్నమాట, అంటే పేమెంట్ చేయాలి. కాబట్టి ఇక్కడ వీరికి మాత్రమే పడుతుంది, వేరొకరికి డబ్బులు పడే అవకాశం లేదు. మరి నేను ఏదైతే పేమెంట్ ప్రాసెస్ అలాగే మనకు పేమెంట్ అండర్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళకి, ఎస్సీ విద్యార్థులకు వీరికి మాత్రమే డబ్బులు పడతాయి. అంటే వీరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, కేవలం ప్రాసెసింగ్లో ఉంది పేమెంట్ అనేది. వీరికి మాత్రం ఎటువంటి అనర్హత లేదు కాబట్టి వీరికి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ మీరు ఈ 6 రకాల ప్రాబ్లమ్స్లో ఎవరికైనా నిజంగా అర్హత ఉంటే వారిని ప్రభుత్వం ఎలిజిబుల్ చేసి వారికి కూడా ఇక్కడ ఈ యొక్క తల్లికి వందనం 13,000 అయితే ఇస్తుంది. ఈ మూడో విడత మిస్ అయ్యిందంటే మళ్ళీ ఎవరికి డబ్బులు రావండి. ఇంకా ఎవరైనా మీరు ఎదురు చూస్తూనే ఉంటే డబ్బులు పడలేదని చెప్పేసి ఒకసారి సచివాలయానికి వెళ్ళి కూడా ఇప్పుడు కొత్త లిస్టులు వచ్చాయి మన గ్రీవెన్స్ పెట్టిన వాటిల్లో, మరి ఆ గ్రీవెన్స్ పెట్టిన ఆ లిస్టులో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి చాలామంది కోరుకునేది ఏంటంటే తల్లులు ఇప్పటికీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ 6 రకాల ధృవీకరణ తీసేయండి అంటే 6 రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువగా 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ అని చెప్పేసి చాలామంది నష్టపోయారు. ఇక్కడ చెప్తున్నది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మేము కరెంటు బిల్లు కట్టుకుంటున్నాం కదా, మరి మాకు ఎందుకు ఈ పథకం తీసేయడం, మరి అందరి పిల్లలకు వచ్చాయి మాకు మాత్రం రాలేదని చెప్పి చాలామంది బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మాకు ఈ డబ్బులు ఇస్తే మా పిల్లల్ని ఇంకా మంచిగా చదివించుకుంటాం కదా అని చెప్పిన తల్లులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వీళ్ళందరి బాధ అర్థం చేసుకోవాలి. అలాగే ఆర్టీఈ పిల్లలు మాకేదో ఫ్రీ సీట్ వచ్చింది, మేము పేద మధ్యతరగతి వల్ల మా పిల్లల్ని మేము ఆర్టీఈలో చేర్పించాము, అంత మాత్రాన మాకు డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి మరికొంతమంది తల్లులు బాధపడుతున్నారు. ప్రభుత్వం ఇకనైనా దీనిపైన కొంచెం ఫోకస్ చేసి విద్యాశాఖ మంత్రి గారు మరి ఆయన నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం తీసేస్తే మిగిలినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ పెట్టినా కూడా పర్వాలేదు, కానీ ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం అనేది తీసేస్తే ఖచ్చితంగా మరింత మంది తల్లులకు పిల్లలకు మేలు జరుగుతుంది. ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోవాలి. మొత్తానికి ఈ మూడో విడత తల్లికి వందనం 13,000 రూపాయలు సెప్టెంబర్ నెలలో జమ అవుతున్నాయి. రెడీగా ఉండండి. ఇప్పటికే ఏదైనా బ్యాంక్ ఖాతాల ప్రాబ్లం ఉన్నా కొత్త బ్యాంక్ అకౌంట్లు చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇట్లాంటివి చేసుకోండి, మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంటలో ఆల్ అని పెట్టుకోండి.